మనకి ANM AP health యాప్లో wcd పోర్టల్తో not mapped pregnant ఉమెన్కి సంబంధించిన లిస్టు పుష్ చేయడం జరిగింది. సో అంతకుముందు మనం RCH ఐడితో మ్యాప్ చేసి RCH ID కార్డ్ని అప్లోడ్ చేస్తే సరిపోయేది. అది కొద్దిగా చేంజ్ చేయడం జరిగింది. సో అది ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ముందుగా మీ యొక్క ANM AP health యాప్ని ఓపెన్ చేసుకొని అప్డేట్ ఉన్నట్లయితే ముందుగా అప్డేట్ చేసుకోండి. అండ్ ఎవరికైనా మీ డేటా కనబడకపోతే ఒకసారి లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ చేసుకున్నట్లయితే మీకు అప్పుడు డేటా అనేది కనబడుతుంది. సో మీ ANM AP health యాప్లోకి వెళ్ళిన తర్వాత RCH అనే దాంట్లోకి వెళ్తే సో ఇక్కడ pregnant women without RCH ID అనే ఆప్షన్ కనబడుతుంది. అది క్లిక్ చేసుకున్నట్లయితే మీకు ఎన్నైతే డేటా ఉన్నాయో ఆ డేటా ఇక్కడ చూపిస్తుంది. So total pregnant women, pending pregnant women, completed. So pending అనే దాని మీద మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మీకు లిస్ట్ చూపిస్తుంది. ఈ లిస్ట్లో ఏదైతే మీరు మ్యాప్ చేయాలనుకుంటున్నారో ఆ ఐడికి ఇక్కడ వ్యూ అని కనబడుతుంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అంతకుముందు RCH ID అడిగేది ఇప్పుడు ABHA ID మాత్రమే అడుగుతుంది. సో ABHA ఐడితోనే చేయాలి. మనం ఆల్రెడీ RCH పోర్టల్లో ప్రతి ఏఎన్సీకి అభాతో మ్యాప్ చేస్తున్నాము. ఇన్ కేస్ డూప్లికేట్ అయితే మీరు చేయలేరు. ఏదైతే ఒరిజినల్ ఉందో అంతవరకు మాత్రమే మీరు ఇక్కడ మ్యాప్ చేయగలరు. సో ABHA ID మీరు అసలు ఎక్కడా చేయలేదనుకోండి, నో పెట్టి ఇక్కడ వెరిఫై క్రియేట్ ABHA ID అనేది క్లిక్ చేసుకొని వాళ్ళకి ABHA ఐడికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ పంపించి OTP ద్వారా కానీ బయోమెట్రిక్ ద్వారా కానీ మనం ABHA ID create చేస్తే ఆ ABHA ఐడికి లింక్ అయి ఉన్న ఐడి మనకి ఇక్కడ చూపించి దాన్ని లింక్ చేసుకోవడానికి వస్తుంది. లేదు మీ దగ్గర ABHA ID already ఉంటే ఎస్ పెట్టేసేసి ఇక్కడ ABHA ID అనేది మీరు ఎంటర్ చేస్తే దాని రిలేటెడ్ RCH ID అనేది చూపిస్తుంది. ఎప్పుడైతే మీరు ABHA ID enter చేస్తారో దానికి లింక్ అయి ఉన్న RCH ID ఆ డీటెయిల్స్ మొత్తం ఇలా చూపిస్తాయి. సో మీరు అది చూపించకపోతే ఆ అభాతో ఏ ఐడి లింక్ కాలేదని అప్పుడు మనం ఇక్కడ నో పెట్టుకొని మీరు ఈ ఐడికి ABHA generate చేసుకొని మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం నమోదు చేసేదానికి RCH ID సరైందా కాదా అనేది అడుగుతుంది. సో ఎస్ అనే పెట్టండి. పెట్టి సబ్మిట్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు ఆ ఐడికి ఆ అభాతో లింక్ అయ్యి క్లియర్ అవుతుంది. సో ఇది ప్రాసెస్ ఇప్పుడు మనం చేయాల్సింది. సో దీన్ని బట్టి మనం ABHA link చేసినవి మాత్రమే మనకి మ్యాప్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్క ANM గమనించి ముందుగా RCH పోర్టల్లో ABHA complete చేస్తే మనకు ఓకే అవుతుంది. ఇన్ కేస్ మీరు RCH పోర్టల్లో ABHA link చేయకుండా ఉంటే ఇక్కడ మీరు నో పెట్టి ABHA ఇప్పుడు ఏదైతే ఉందో అది క్లిక్ చేసుకొని మీరు నో పెట్టి క్రియేట్ అనేది పెట్టి ఇక్కడ కన్సర్న్ తీసుకొని ఓటీపీ పంపించడం ద్వారా లేదా బయోమెట్రిక్ ద్వారా మనం చేసుకోవచ్చు. సో ఓటీపీ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ బెనిఫిషరీకి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తారు, వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు. లేదు అన్నట్లయితే మీరు ఆ బెనిఫిషరీ దగ్గరే ఉన్నట్లయితే మీరు బయోమెట్రిక్ ద్వారా కూడా చేయొచ్చు. సో దానికి మీరు ఇక్కడ సేమ్ ఇదే ప్రాసెస్లో ఇక్కడ యూజ్ బయోమెట్రిక్ నొక్కితే మీకు బయోమెట్రిక్ డివైస్ డీటెయిల్స్ మీ ఫోన్లో ఉన్నట్లయితే ఓకే చేసుకొని ముందుకు వెళ్తుంది. లేకపోతే మీకు బయోమెట్రిక్ డీటెయిల్స్ కూడా డ్రైవర్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవడానికి వచ్చి బయోమెట్రిక్తో మీకు ఇదయ్యి మీకు ఆ బయోమెట్రిక్ ద్వారా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్తో కన్ఫర్మ్ చేసుకొని ABHA జనరేట్ అయ్యి దానికి లింక్ అయి ఉన్న ఐడి RCH ID అనేది వస్తుంది. లేకపోతే ఏ ఐడితో లింక్ చేసుకుంటారో ఆ ఐడిని ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇది కొత్తగా వచ్చిన చేంజ్, అందరు గమనించి దాని ప్రకారం మీకు WCD పోర్టల్తో not mapped RCH ఐడీస్ని క్లియర్ చేస్తారనుకుంటున్నాం. Thank you.